అందరికీ నమస్తే అండి. నా పేరు సుజాత, బయాలజీ టీచర్. రేపు ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని నాదొక చిన్న విన్నపం అండి. స్టెరోఫోమ్తో తయారయ్యేటువంటి ప్లేట్లు, కప్పులు దయచేసి వాడొద్దు. పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అంటూ నేను ఒక చిన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. ఒకప్పుడు బయట మంచినీళ్ళు కానీ టీ కాఫీలు కానీ తాగాలంటే గాజు గ్లాసులో తాగేవారు. ఆ తర్వాత మెల్లగా వాటి స్థానంలో డిస్పోజబుల్ గ్లాసులు, కప్పులు వచ్చాయి. ఇవి కాగితంతో తయారైనవి లేదా పర్యావరణానికి హాని కలుగజేయని రకాలైతే పర్వాలేదు. కానీ హానికరమైనటువంటి ప్లాస్టిక్ అయితే మాత్రం ప్రమాదమే. ఇంకా ఈ మధ్య స్టెరోఫోమ్ అంటే థర్మాకోల్తో తయారైనటువంటి కప్పులు, గ్లాసులు మనకి కనిపిస్తున్నాయి. ఇవి మరింత ప్రమాదకరం తెలుసా? వాడుకోవడానికి వీలుగా ఉన్నాయని అనిపించినా ఇవి కలిగించే నష్టం గురించి తెలిస్తే వెంటనే వాటికి గుడ్ బై చెప్పాలనిపిస్తుంది ఎవరికైనా. ఈ స్టెరోఫోమ్ అనేది పాలిస్టరీన్ అనే పెట్రోలియం బేస్డ్ ప్లాస్టిక్. అంటే ఏంటంటే దీంతో తయారైన కప్పుల్ని లేదా ప్లేట్లని ఆహారంతో పాటు మనం మైక్రోవేవ్లో పెట్టి వేడి చేసినప్పుడు వాటిలో ఉండే పాలిస్టరీన్ అనేది ఆహారంతో పాటు మన శరీరంలోకి చేరి రకరకాల క్యాన్సర్లకు, అలాగే ఒక్కొక్కసారి మానసిక ఆందోళనకు కూడా కారణం అవ్వచ్చని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఈ పాలిస్టరీన్ మన ఆరోగ్యానికే కాదు, మన పర్యావరణానికి కూడా అత్యంత ప్రమాదకారి. దీంతో తయారైన స్టెరోఫోమ్ కప్పులు, ప్లేట్లు లాంటివి త్వరగా భూమిలో కలిసిపోవు. ప్రత్యేక పద్ధతుల్లో వీటిని రీసైకిల్ చేయాల్సి ఉంటుంది. మరో సంగతి ఏంటంటే ఈ కప్పులు, ప్లేట్లు తయారీ విధానంలో పర్యావరణానికి హాని కలిగించే మోతాదులో ఓజోన్ విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది పర్యావరణానికి ప్రమాదం అని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇన్ని నష్టాలున్న ఆ వస్తువులకి గుడ్ బై చెప్పడమే కాదు, ఈ విషయాన్ని 10 మందితో పంపించాలి, చర్చించాలి, వాళ్ళకు కూడా తెలియజేయాలి. మన పర్యావరణాన్ని మనం సంరక్షించాలి.